హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ వచ్చేసి స్టవ్ క్లీనింగ్ అదంతా నేను నైటే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చేసి పెట్టేసుకొని అంట్లన్నీ తోమేసి పెట్టుకుంటే నాకు మార్నింగ్ పని అనేది తొందరగా అవుతుంది. వర్క్ ఎక్కువగా ఉండి సీజన్లో తేలిగ్గా అయిపోయే వంటలే పెట్టుకుంటానండి. హెవీగా టిఫిన్స్ అని అవన్నీ ఇవన్నీ పెట్టుకుంటే పని అనేది ఒడవదనమాట. అంటే మనకు స్పీడ్గా అయిపోదు. అలాగే ఇంకా ఇంట్లో పనితోనే అలసిపోతాము. ఇంట్లో పనితో అలసిపోయేసరికి ఏమవుతుంది మనకి, ఇంకా మనం స్టిచ్చింగ్ చేయలేము అనమాట. మన ఎనర్జీ అంతా ఇక్కడే అయిపోతే మనం ఇంకా స్టిచ్చింగ్ దగ్గరికి వెళ్ళేసరికి అబ్బా కాసేపు కూర్చుంటే బాగుండు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అటువంటప్పుడు కొంచెం తేలిగ్గా తొందరగా అయ్యే వంటలు ఎంచుకున్నాం అనుకోండి, మనం వర్క్ ఉన్నప్పుడు వర్క్ చేసుకోవాలి, మనకు అది కూడా ముఖ్యమే కదా, ఇది ముఖ్యమే, వంట ముఖ్యమే, ఇంట్లో వాళ్ళ కోసం వండడం మనం చేసుకునే పని కూడా ముఖ్యం. మనం ఒకరి దగ్గర బట్టలు తీసుకున్నాము కుట్టడానికంటే టైంకి ఇవ్వాలి, వాళ్ళకి టైంకి ఇవ్వాలంటే మనం ఎనర్జీగా ఉండి కుట్టివ్వాలన్నమాట. అటువంటప్పుడు నేనేం చేస్తానంటే ఎక్కువగా హెవీగా వంటలు అయితే పెట్టుకోను అనమాట. సింపుల్గా అయిపోయేటట్టుగా ఫాస్ట్గా వంట వరకు అయితే చేసేసుకుంటానండి. అంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, ప్రెజర్ ఎక్కువగా ఉందన్నప్పుడు ఈ పని తగ్గించుకునే ప్రయత్నం చేస్తాను. ఇంకొంతమందికి తప్పదు, ఇంకా ఇంట్లో ఏమంటారు జాయింట్ ఫ్యామిలీస్ అలా ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు చేయాల్సి వస్తుంది. కానీ కొంచెం తేలిగ్గా చేసుకోండి, కొంచెం తేలిగ్గా చేసుకోవాలి కూడా. నేను చెప్తున్నాను కదా, అలా చేసుకోవడం వల్ల మనకు వర్క్ అనేది ఇక్కడ స్ట్రెస్ అనేది లేకుండా ఉంటే మనం అక్కడ ఈజీగా మెయింటైన్ చేసేస్తామన్నమాట. ఇక్కడ ఈ పనితోనే మనం అలసిపోయి ఇంట్లో పనితోనే మిషన్ దగ్గరికి వెళ్ళేసరికి నిద్ర రావడము, లేదంటే బద్ధకంగా ఉండడము, కూర్చోవాలనిపించడము, ఒక కుట్టు వేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, మిషన్ మీద బ్లౌజ్ పెడతారు కుట్టే వాళ్ళలాగా, ఒకటి రెండు కుట్లు వేస్తారు, పక్కకి చూస్తారు, ఏదో ఫోన్ పట్టుకొని చూడడం, ఏదో ఒకటి చేస్తారనమాట. కుట్టలేరు. కానీ కుట్టాలి అని పెట్టుకుంటే కుట్టగలమండి మనం, ఎంత పనైనా చేయగలం ఆడవాళ్ళము. అది మనం గుర్తించుకోమన్నమాట, మనల్ని మనం గుర్తించుకోము. కాకపోతే ఏంటంటే ఇంట్లోనే ఎక్కువగా అలసిపోయేటట్టు చేస్తే మనం ఇంకా మిషన్ దగ్గరకు వచ్చేసరికి చేయలేం. కాబట్టి ఇంట్లో పనులు తేలిగ్గా చేసుకోవాలి. తేలిగ్గా చేసుకోవాలంటే నైట్ పడుకునే ముందు, ముందు రోజు నైట్ పడుకునే ముందు ఈ కౌంటర్ టాపు, అంట్లు ఇవన్నీ కడిగేసి పెట్టుకొని, ఏమైనా కూరగాయలు ఉంటే, అంటే ఇప్పుడు ఆకుకూరలు ఏమన్నా చిక్కుడుకాయలు ఇలాంటివి ఉంటే తరిగి పెట్టుకుంటాం కదా, ఇలాంటివి ముందు రోజు చేసి పెట్టుకుంటే మనకు వంట అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఈరోజు చూడండి నాకు వర్క్ ఎక్కువగా ఉంది. నాకు ఈ 2-3 డేస్లో ఇచ్చే బట్టలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి నేను ఊరు వెళ్ళాల్సి ఉందన్నమాట. నేను 4 రోజుల తర్వాత ఊరు వెళ్ళాల్సి వస్తే ఈ రోజు నుంచే ఉరుకులాడాలి, అంటే పరిగెత్తాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కుట్టించి వెళ్ళాలి. మళ్ళీ నేను వెళ్ళిన దగ్గర ప్రశాంతంగా ఉండలేను కదా, మళ్ళీ ఫోన్స్ వస్తూ ఉంటాయి, కుట్టావా లేదా అని చెప్పేసి అంత లోపల ఇచ్చే బ్లౌజెస్ ఉంటాయి. 4 రోజులు గ్యాప్ ఇస్తున్నామంటే సీజన్లో, అది కూడా సీజన్లో 4 రోజులు గ్యాప్ ఇస్తున్నామంటే ఎలా ఉండాలంటే ఈ ఇప్పుడు తీసుకున్న వరకు అన్నీ స్టిచ్ చేసి వెళ్ళాలన్నమాట. అప్పుడే నేను ఆ 4 రోజులు ప్రశాంతంగా గడపగలను, లేదంటే ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ.
ఒకరొకరు తిడతారండి, మరి దారుణంగా తిడతారు టైంకి ఇవ్వకపోతే, అలా ఉంటారు. కాబట్టి మనం ఇస్తాము టైం కంటేనే తీసుకోవాలన్నమాట. ఇంకా నేను ఈ 4 రోజుల తర్వాత ఊరు వెళ్ళేదానికి ఇప్పటి నుంచే స్పీడ్గా పనిచేస్తున్నాను అనమాట. ఎవరికి ఏమి ఇవ్వాలి అందుకని లేట్ నైట్ వరకు కటింగ్ చేసుకోవడాలు, లేట్ నైట్ వరకు స్టిచ్చింగ్ చేయడాలు చేస్తున్నాను. తప్పదు ఇంకా. ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయండి. మనకేంటంటే టైలర్స్ అందరికీ మనవి మనం కుట్టుకోమన్నమాట. గిరాకీ కుడతాము, ఎవరివైనా అర్జెంటుగా కావాలంటే ఇంట్రెస్ట్ పెట్టి మరి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కుట్టిస్తాము. వర్క్ వేయించి కుట్టివ్వండి అంటే కూడా ఒక్క రోజులో 2 డేస్లో వర్క్ కంప్లీట్ చేసి కుట్టిచ్చేస్తాం. కానీ మన బ్లౌజులు అంటే మనకే బద్ధకం అండి. ఇప్పుడు నేను ఊరు వెళ్ళాలి, ఒక్క బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి పెట్టుకోలేదన్నమాట. ఒక 5-6 ఉన్నాయి, అవి నేను ఖచ్చితంగా స్టిచ్ చేసుకోవాలి, నాకు అవసరం అన్నమాట ఇప్పుడు అవి. ఇంకా నావి ఉన్నాయి, నా వీటి కోసం నావి నేను కుట్టుకోవడానికి ఒక టైం కేటాయించాలన్నమాట ఈరోజైతే. ఇంకా కస్టమర్స్కి ఇచ్చేవి కూడా ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేయాలన్నమాట. అంత అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి అలా మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అన్నట్టు. ఇంకా మా వర్కర్ సుమలత వచ్చేసి సడన్గా ఒకరోజు వచ్చింది, అప్పుడే మళ్ళీ వెళ్ళింది ఫోన్ రావడం వల్ల. నెక్స్ట్ ఏదో మీటింగ్ ఉండి రాలేదండి, గ్రూప్ మీటింగ్ ఏంటో. ఇంకా 2 డేస్ నాకు వర్క్ ప్రెషర్ అనేది బాగా ఎక్కువైపోయింది. నేను అసలు టెన్షన్ తీసుకోను, అలాంటిది నాకు చాలా టెన్షన్ అయిపోయింది అనమాట. ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ఇంకా మనం ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుందని అన్నీ కట్ చేసేసాను. నైట్ వరకు గంపెట్టి అతికించేసాను, స్పీడ్గా కుట్టేసాను అనమాట. ఇంకా గంపెట్టి అతికించుకోవడం వల్ల బ్లౌజ్ అనేది తొందరగా అయిపోతుంది, మనకి స్పీడ్గా అయిపోతుంది. ఇంకా వంట పని అయితే టకటక చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ 6 వరకు బయట పని అంతా చేసేసుకొని ఇంట్లోకి వచ్చేసి ఇల్లు ఊడ్చి తూడ్చేసి ఇంకా వేడి నీళ్ళు తాగడాలు, టీ చాయ్ అంటే ఎవరైనా ఇంట్లో వాళ్ళందరూ టీ తాగుతారు కదా, అలా పాలు తీసుకొచ్చి ఇవన్నీ పెట్టేసి ఒక సైడ్ పప్పు పెట్టేసి ఒక సైడ్ రైస్ పెట్టేస్తే ఇంకా వంట అవుతుందండి. నేను కొంతమంది ఏంటంటే ఇల్లు ఊడ్చేసి బయట ఊడ్చేసి మొత్తం క్లీన్ చేసి ఫ్రెష్ అయిపోయి వంట చేస్తూ ఉంటారు కదా, నేను కూడా అలాగే చేస్తాను. కాకపోతే అర్జెంట్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని స్కిప్ చేయాలి తప్పదు. ఇంకా నేను రైస్ పెట్టేశాను, పప్పు చేసేసాను. చేసేసి ఇంకా టిఫిన్ ఏంటంటే ఏది టిఫిన్ పెట్టుకున్నా ఇడ్లీ దోశలు ఇలాంటివి పెట్టుకుంటే అంట్లు ఎక్కువగా పడతాయి, టైం ఎక్కువగా వేస్ట్ అవుతుందన్నమాట. అంటే మనిషి మనిషికి ఒక్కొక్కసారి వేసి ఇవ్వాలి దోశలు అయితే. ఇడ్లీలు అయితే ఇంకా పాత్రలు కడగలేకపోతాం అనమాట, టైం ఇంకా ఎక్కువగా పడుతుంది కాబట్టి ఈజీగా అయిపోయేది. ఉప్మా చేస్తున్నానండి ఇంకా ఈ రోజుకైతే కొంచెం తొందరగా అయ్యే పని అనమాట. ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా స్పీడ్ స్పీడ్గా వంటకి ఎంత టైం పట్టదండి నాకైతే.
మా అంటే ఒక 1.5 అవర్ అలా తీసుకుంటాను. అంతకు మించి ఏమీ పట్టదు. స్టవ్ క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్తో పాటు మొత్తం కౌంటర్ టాప్, అంట్లు క్లీనింగ్ మొత్తం పట్టి 2 అవర్స్లో వండేస్తారనమాట. లేచినప్పటి నుంచి 2 అవర్స్ ఇస్తే అయిపోతుంది నాకు. తర్వాత ఎక్స్ట్రాగా ఉండే పని ఉంటుంది కదా, దాంతోనే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే వీడియోస్. ఈ వీడియోస్ ఎడిటింగ్ చేయడము, వాయిస్ ఇవ్వడము, వీటి వల్ల ఇంకొంచెం లేట్ అవుతుందండి. దీంట్లో వచ్చేది లేదు, ఏమీ లేదు, కానీ టైం వేస్ట్ అయితే బాగా చేస్తున్నాను అనమాట. కానీ వదలలేకపోతున్నాను అనమాట. ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకు కష్టపడదాం, తర్వాత లైట్ తీసుకుందామని అంటే లైట్ అంటే మనకు వీలైనప్పుడు 2 రోజులకు ఒకటో 3 రోజులకు ఒకటి పెట్టుకుంటూ ఉంటే ఛానల్ అలా ఉంటుంది అని తపన పడుతున్నాను అంతేనండి. నేనైతే ప్రతిదీ వివరంగా యూజ్ అయ్యే విషయాలే చెప్తాను, కానీ ఎందుకు వ్యూస్ రావో నాకు అర్థం కాదు. అంటే ఫేస్ చూపిస్తూ, ఇంట్లో వాళ్ళని చూపిస్తూ మనం పడే బాధలు కష్టాలు చెప్తే సక్సెస్ అవుతారని కొంతమంది చెప్తున్నారు. కానీ నేను చూపించలేనండి ఫేసు కానీ మా ఇంట్లో వాళ్ళని కానీ. ఎందుకంటే ఎప్పుడు రెడీ అయ్యి ఉండమనమాట. అంటే ఎప్పుడు వీడియో కోసం అంటే ఖచ్చితంగా ఎంతో కొంత బాగా రెడీ అయ్యే కనిపించాలన్నమాట. ఇంకా అంత టైం ఉండదన్నమాట. వీడియోలో కనిపిస్తూ చూపించేటంత టైం అనేది ఉండదన్నమాట నాకు. ఇంకా వర్క్ ఉంటుంది ఎప్పుడు కాబట్టి వర్క్ మీదే ఇంట్రెస్ట్. ఇంకా మనం రెడీ అయిపోదాం, వీడియో కోసం ఈ చీర కట్టుకుందాం, ఆ చీర కట్టుకుందాం, ఫేస్ చూయిద్దాం, మన ఇంట్లో వాళ్ళని చూయిద్దాం. చూయిస్తాను టైం వచ్చినప్పుడు చూయిస్తాను, కానీ ఇప్పుడైతే చూయించలేనన్నమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్ కూడా రెడీ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, నేను వండేటప్పుడు కొంచెం క్లీనింగ్ తక్కువగా ఉండాలని పోపు పెట్టినప్పుడు కానీ ఇలాంటప్పుడు బయటకి చిల్లకుండా చూసుకుంటానన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ పని తగ్గించుకుంటాను, చాలా వరకు పని తగ్గించుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. ఆ పని తగ్గించుకొని ఆ ఎనర్జీని అంతా స్టిచ్చింగ్ మీద పెట్టేస్తున్నాను ఈ మధ్యకాలంలో అయితే. ఇంకా ఇలా ఉంటుంది మార్నింగ్ లేచినప్పటి నుంచి వంట వరకు తీసానండి నేను, మిగతా పనులు నేను తీయలేను. ఉడవడాలు, ఉతకడాలు, కడగడాలు ప్రతిదీ నేనే చేసుకుంటాను. అంట్లు తోమడాలు, బట్టలు ఉతకడం కూడా నేనే ఉతుకుతానండి. నాకు మిషన్ ఉంది కానీ నాకు నచ్చదు. అప్పుడప్పుడు వేస్తాను, హెల్త్ బాగాలేనప్పుడు, బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వేస్తాను. మిగతా టైంలో రోజు హ్యాండ్ వాష్ అనమాట. ఇంకా ఇలా ఉంటుంది డే రొటీన్, ఇలా ఉంటుంది. మార్నింగ్ అయితే వంట ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని, ఇల్లు నీట్గా క్లీన్ చేసేసి, అంట్లు బట్టలు ఏమైనా ఉంటే ఉతికి ఆరేసి నేను టిఫిన్ చేసి వెళ్ళిపోతానన్నమాట. నాకు షాప్కి ఇంటికి 2 మినిట్స్ అంతే, రావడం పోవడం దగ్గరగా, షాప్కు దగ్గరగా ఉండేటట్టు చూసే హౌస్ తీసుకున్నాం రెంట్కి. ఇంకా తొందరగా ఇలా వస్తాను, అలా వెళ్తానన్నమాట. మధ్యాహ్నం అయితే ఇంకా కుట్టే అమ్మాయి ఉంది, నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా అక్కడ షాప్ దగ్గర ఏం కూర్చొని తింటాంలే, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఇంక ఇంటికి మధ్యాహ్నం ఇంటికి వాళ్ళని తీసుకొని ఇంటికి వచ్చి అందరం కూర్చొని తిని ఇంకా మళ్ళీ షాప్కి వెళ్ళిపోతామన్నమాట. అప్పుడు మధ్యలో ఒకసారి లేచినట్టుగా ఉంటుంది, బయటకు వచ్చి తిరిగినట్టుగా ఉంటుంది అనమాట. ఆ మిషన్ దగ్గరే కూర్చుంటే కూడా కొంచెం బోర్ వచ్చినట్టుగా ఉంటుంది కదా. ఇలా ఇంటికి వచ్చి టీవీ పెట్టుకుని కాసేపు కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుందన్నమాట. తినేసి ఇంకా పిల్లలు తిన్నారా లేదా చూసుకుంటాం. ఇంట్లో ఉంటే పాలకు పెట్టేసి మేము తినేసి మళ్ళీ 2 వరకు తినేసి వెళ్ళిపోతాం అనమాట. ఇలా ఉంటుంది రొటీను. ఇంకా సాయంత్రం వరకు 6 వరకు ఉంటారు. ఒక్కొక్కరు 5కే వెళ్ళిపోతారు, ఒక్కొక్కరు 6కి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇష్టం. ఇంకా నేనైతే లేట్ నైట్ వరకు 8 వరకు ఖచ్చితంగా ఉంటాను. 8 వరకు ఉంటేనే రేపటికి పని ప్లానింగ్ అవుతుందన్నమాట. నేను 6కే 5కే వచ్చేసాను అనుకోండి, రేపటికి ఏం కుట్టాలి ఏంటని చూసుకోకుండా పని ఆగిపోతుంది. కాబట్టి నేను రేపటికి ఏం కుట్టాలి, ఏం స్టిచ్ చేయాలి, ఏవి ఫాల్స్ వేయాలి, ఏవి ఇవ్వాలి అనేది చూసుకుంటూ ఉంటాను. కాబట్టి నాకు నైట్ టైం ఎక్కువగా అయిపోతుంది. కొంతమంది మా చుట్టూ ఉండేవాళ్ళు అనుకుంటారు ఈమె మార్నింగ్ లేట్గా వస్తుంది అంటే, అందరూ 8కి 9 లోపల షాప్స్ తీస్తూ ఉంటారు కదా, మా షాప్ 8 లోపల ఓపెనే ఉంటుంది, మా వాళ్ళు వెళ్ళి తీస్తారు. కానీ నేను వెళ్ళేసరికి మాత్రం ఖచ్చితంగా 10, 10:30, 11 కూడా అవుతుందండి ఇంట్లో పనులు. ఇప్పుడు వారం వచ్చిందనుకోండి, శుక్రవారం కానీ శనివారం కానీ, బయట ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని మనం ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని వెళ్ళేసరికి ఖచ్చితంగా ఆ రోజు 11 అవుతుంది నాకు. ఒక్కొక్క రోజు మామూలు రోజులో కూడా 11 అవుతుంది. ఆ టైంలో చూసే వాళ్ళు అనుకుంటుండొచ్చు ఈమె ఎప్పుడు 11కి వస్తుంది తొందరగా రాదని చెప్పేసి. కానీ నా దగ్గరకు వచ్చే వాళ్ళకు నా టైమింగ్స్ తెలుసు. నేను నైట్ ఎక్కువసేపు ఉంటాను కాబట్టి నాకు మార్నింగ్ కొంచెం లేట్ అవుతుంది. నేను మార్నింగ్ పొద్దునే ఇంట్లో పనంతా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు రోజంతా చేసుకునే పని నేను మార్నింగ్ టైంలోనే చేసేస్తానన్నమాట. కాబట్టి నాకు నైట్కి వస్తే ఏం ఎక్స్ట్రాగా పని ఏం పెట్టుకోను నేను. వంట అంతే, వంట మాత్రమే ఉండాలి నాకు. మధ్యాహ్నం తిన్న ప్లేట్స్ అవన్నీ తినగానే కడిగేస్తాను. ఇంకా నైట్కి వచ్చి వంట మాత్రమే చేసేది ఉంటుంది. నైట్ తిన్న పడ్డ గిన్నెలన్నీ కడుక్కోవడమే ఉంటుందన్నమాట. అలా పెట్టుకుంటాను. పొద్దున ఎక్కడవక్కడ పెట్టేసి బట్టలు ఉతుక్కోకుండా, ఇల్లు ఊడ్చుకోకుండా, తుడుచుకోకుండా వెళ్తే రోజంతా పనిచేసి వచ్చి మళ్ళీ సాయంత్రం చేయాలంటే చేయగలమా? చేయలేం. కాబట్టి మార్నింగ్ ఎనర్జీగా ఉంటాం కాబట్టి మార్నింగే పని అంతా కంప్లీట్ చేస్తాను. కొంచెం తేలిగ్గా అయిపోయేటట్టు చూసుకొని ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని వెళ్తానన్నమాట. ఇలా ప్లాన్ చేస్తాను నేను. ఇలా ప్లాన్ చేస్తున్నాను కాబట్టి ఎన్ని రోజులైనా బోరింగ్ లేకుండా, గ్యాప్ లేకుండా
రోజు రోజుకి వర్క్ అనేది పెంచుకుంటూ వెళ్తున్నాను కానీ తగ్గించుకోవట్లేదన్నమాట. ఇంకా పరిస్థితులు కూడా అలాంటివి, మనం స్టిచ్ చేస్తేనే మన అవసరాలు తీరుతాయి కాబట్టి ఇలా ప్లాన్ చేస్తున్నాను అనమాట. కొంతమందికి ఎలా అంటే కుట్టాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది, చేయాలి అని తపన ఉంటుంది, కానీ చేయలేకపోతారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో పనితోనే వాళ్ళ ఓపిక అనేది అయిపోతుందండి. ఇంట్లో పని అంటే మామూలు విషయమా అసలు నిజంగా. కొన్నిసార్లు యూట్యూబ్ పెట్టిన తర్వాత అర్థమైంది ఏంటంటే, నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను అనుకునే వాళ్ళకి యూట్యూబ్లోకి వచ్చి ఒక్కసారి చూడండి, టైలర్స్ని ఇంట్లో వర్క్ చేసుకుంటూ కుట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి నిజంగా.
చాలా గర్వంగా అనిపిస్తుంది అనమాట. ఇంతమంది లేడీస్ ఇంట్లో పని చూసుకుంటూ ఇంత పని చేస్తున్నారా, నేను ఒక్కదాన్నే చేస్తున్నాననే ఫీలింగ్ పోయిందనమాట. ఆ ఫీలింగ్ తీసేయాలంటే ఒక్కొక్కరు వర్క్ చూస్తూ ఉంటే అబ్బా ఇంత బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు కదా, కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట చూస్తూ ఉంటే. అలా ఉండాలి. మనం చూస్తే ఇంకొకరికి పని చేయాలనిపించాలి, అంతేకాని బద్ధకంగా కూర్చుంటే ఈ రోజుల్లో ఏది రాదు, ఏది గడవదు. కాబట్టి నేనైతే నేను చేసే వర్క్ ఈరోజు ఎందుకో ఇంట్లో పని అయితే షూటింగ్ చేశాను. అంటే ఎందుకు చేశానంటే స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు ఎప్పుడు అవైనా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా అప్పుడొకటి అప్పుడొకటి వస్తూ ఉంటాయి అంతే. ఇంకా కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, అంటే వర్క్ ఎక్కువగా ఉంది కదా, వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే పని అవ్వదు. నేను ఊరు వెళ్ళాల్సి ఉందన్నమాట. ఇంకా దానికోసం స్టిచ్చింగ్వి, కటింగ్వి కొంచెం వీడియోలు తగ్గించి నా ఇంట్లో ప్లానింగ్ ఎలా ఉంటుంది, నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను. నాకు ఇద్దరు పిల్లలండి, పిల్లల్ని చూసుకోవాలి, మా తమ్ముడు నా దగ్గరే ఉంటాడు ఒకడు, వాడిని చూసుకోవాలి, వీళ్ళందరూ అవసరాలు తీర్చాలి, 5 మెంబర్స్కి వంట చేయాలి, ఇదంతా ఉంటుంది డైలీ ఇంకా రొటీన్ అనమాట. ఈ రొటీన్ చేసుకుంటూ కూడా పని ఆపేది లేదు, పని కూడా చేస్తూ ఉంటాను. అలాగే నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి, కొంచెమైనా యూజ్ ఉన్నాయంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ చిన్న విలువైన కామెంట్ రాయండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.